అర్హులు అందరికీ సంక్షేమ పథకాలను అందించడమే లక్ష్యంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సారథ్యంలో కూటమి ప్రభుత్వం పనిచేస్తోందని ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ పేర్కొన్నారు.
సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా కదిరి మున్సిపాలిటీ 29వ వార్డులో పర్యటించి ఇంటింటికి తిరిగి కరపత్రాల ద్వారా కూటమి ప్రభుత్వం ఏడాది కాలంలో చేపట్టిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను ప్రజలకు వివరించారు. ప్రభుత్వ పథకాలు అందుతున్న తీరుపై ఆరా తీశారు. అనంతరం ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ గత వైసీపీ ప్రభుత్వం చేసిన అభివృద్ధిపై సూటిగా ప్రశ్నించారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు, చైర్మన్, వైస్ చైర్మన్లు, కౌన్సిలర్లు, వార్డు ఇన్ఛార్జీలు, ప్రజాప్రతినిధులు, అధికారులు, బూత్ క్లస్టర్ యూనిట్ ఇన్ఛార్జీలు, కూటమి నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
अच्छे पेंशन कितना आ रहा है? ఎట్లుందమ్మా ప్రభుత్వం? ఎందుకు బాగుంది?
అన్నీ జరుగుతున్నాయి.
ఏం జరుగుతుంది?
ఖాళీ సిలిండర్
డబ్బులు పడింటాయి, డబ్బులు పడలేదా?
పడలేదు.
పిల్లల్ని పిల్లలు ఏం చదువుతున్నారు?
9th class.
డబ్బులు పడలేదా? ఎందుకు?
అది అత్త పేరు నా పేరు ఒకటే ఉంది, దానివల్ల అది పడలేదు.
మీరు మనలో చేంజ్ రావాలా? నేను పోవాలా?
కొత్త వచ్చేది ఇంకేమైనా మార్పు చేర్పులు చేసుకోవాలి అంతే.
కొత్త వచ్చేటువంటి ఇప్పుడు జరిగేటివి రోడ్డు వెడల్పు ఉంది. ఇప్పుడు మనం పడతా ఉండే బాధ మన బిడ్డలు పడదు. ఊరు పెరుగుతుంది. మీరు ఊర్లో ఏం చేస్తున్నారంటే ఈ దొంగలు ఉన్నారు కొంతమంది, వాళ్ళు ఇది ఊరికే ప్రాపగండ రియల్ ఎస్టేట్ యాడుంది? దొంగ పనులకు అడ్డం అయితే రియల్ ఎస్టేట్ పడిపోయింది, దొంగ పనులు చేయనిస్తే మంచి ఎంతవరకు కరెక్ట్ కాదు. మీరు ఈ ప్రాబ్లం ఇదే నేను చెప్తా ఉండేది, నేను ఇదే చెప్తా ఉండేది.
అంబులెన్స్ వచ్చి చాలా కష్టపడ్డాం.
రోడ్డు చిన్నదైతే పిల్లల పరిసర మంచి పరిసరాల్లో పెరగరు, మంచి వాతావరణంలో పెరగరు, మీకు కన్వీనియంట్ కాదు, పరిశుభ్రత ఉండదు, వెంటిలేషన్ ఉండదు, ఇన్ని సమస్యలు ఉండవు. మీరు కూడా కొనేది ప్రజలు కూడా ఆలోచన చేసుకోవాలి. అప్రూవ్ లేఅవుట్లో కొంటే మీకు లిటిగేషన్ ఉండదు. రెండోది బ్యాంకులో లోన్లు వస్తాయి, ఎప్పుడైనా డబ్బు అవసరం అయితే బ్యాంకులో మార్టిగేజ్ లోన్లు వస్తాయి, పరిసరాలు బాగుంటాయి. వాళ్ళు కూడా వెహికల్ తెచ్చి చెత్త చేసుకునే ఒక మార్పుకు నాంది. ఇంకా మారుతారు వీళ్ళని చెప్పే నమ్మకం మాకుంది. ఎందుకంటే ఒక భావోద్వేగమైనటువంటి ఆలోచన విధానంతో ఇన్ని రోజులు జగన్మోహన్ రెడ్డిని కానీ వైఎస్ఆర్సీపీ పార్టీని కానీ నమ్మినారు. కానీ ఎక్కడ కూడా మంచి చేసిందనేది లేదు, వాళ్ళు మంచి జరిగిందనేది కూడా లేదు, వాస్తవ రూపంలో మంచి జరిగింది కూడా ఏమీ లేదు. ఈ రోజున మైనారిటీల పక్షపాతిగా ఎవరైనా ఉందంటే అది చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ మాత్రమే అని చెప్పేసి కూడా చెప్తాను. ఇమాం మౌజన్ల గౌరవ వేతనం ఇవ్వడమే కాదు, ఈ నియోజకవర్గంలో గ్రామాల్లో నివసించేటువంటి ఇమాం మౌజన్లకు ఎవరికైనా ఇల్లు లేకపోతే ఇల్లు కట్టించి ఇస్తామని చెప్పేసి కూడా చెప్తున్నాం. స్థలం లేకపోయినా కూడా స్థలం కేటాయించి మరీ కట్టిస్తాము, అప్లై చేసుకోమని చెప్తున్నాం. మరి ఇంత పెద్ద ఎత్తున మైనార్టీల సంక్షేమం కావచ్చు, అభివృద్ధి కావచ్చు కాంక్షించేటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వమే అని మళ్ళొకసారి జగన్మోహన్ రెడ్డికి ప్రజలకు తెలియజేస్తున్నాం. ముస్లిం మైనార్టీ వర్గాల్లో కూడా వచ్చే రోజుల్లో ఖచ్చితంగా చర్చ జరుగుతుంది. వాళ్ళ మంచి కోరేటువంటి ప్రభుత్వం నాయకుడు చంద్రబాబు నాయుడు గారే, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వమే అని చెప్పేసి నిర్వివాదంగా తెలియజెప్పేటువంటి కార్యక్రమం కూడా వాళ్ళలో చర్చ జరుగుతూ ఉంది. అంతేకాకుండా అన్ని మండలాల్లో కూడా మైనార్టీ ఫంక్షన్ హాల్ కూడా కట్టేటువంటి కార్యక్రమం కూడా ముందుకు తీసుకుపోతున్నామని చెప్పేసి తెలియజేసుకుంటూ, వచ్చే రోజుల్లో నా వంతుగా మైనారిటీలు ఎక్కువ నివసించేటువంటి నియోజకవర్గ ప్రతినిధిగా ఏదైతే మైనారిటీల విద్య కోసం రుణాలు ఇచ్చేటువంటి కార్యక్రమం, వాళ్ళ విదేశీ విద్య కోసం రుణాలు ఇచ్చేటువంటి కార్యక్రమంలో కేంద్ర ప్రభుత్వం నుంచి కొంచెం డబ్బులు కట్టాల్సి ఉంటే రాజశేఖర రెడ్డి గారి హయాంలో అది కుంటుపడింది. దాన్ని పునరుద్ధరించడానికి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోయి ఖచ్చితంగా దాన్ని మళ్ళీ మొదలుపెట్టేటువంటి కార్యక్రమానికి కూడా మా వంతు కృషి చేసి ఫలితాలను సాధిస్తామని చెప్పేసి మైనారిటీలకు తెలియజెప్తున్నాం. ఈ రోజున ప్రజల్లో ఒక సామాజిక చైతన్యం వస్తూ ఉంది. పెన్షన్.